నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
నెల్లూరు జిల్లా కావలిలో ఘనంగా బాబాజీ ధ్యాన ఆశ్రమం రెండో వార్షికోత్సవ వేడుకలు. పల్నాడు జిల్లాలో గురజాలలో ఘనంగా మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. ఖమ్మం జిల్లా రాజంపేటలో ధ్యాన జ్ఞాన ఆశ్రమం ఆత్మరామ పిరమిడ్లో పత్రీజీ చైతన్య జ్యోతికి అపూర్వ స్వాగతం. ప్రకాశం జిల్లా ఒంగోలులోని జెడ్పీహెచ్ఎస్ జమ్మలపాలెంలో ధ్యాన శిక్షణ తరగతులు. తూర్పు గోదావరి జిల్లా కానవరంలోని నీలకంఠ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో అద్భుతంగా వన్డే వర్క్షాప్.
ఇక వివరాల్లోకి వెళ్తే,
పిఎస్ఎస్ఎం పల్నాడు జిల్లా ఆధ్వర్యంలో గురజాలలో మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ ఘనంగా నిర్వహించారు. శాకాహార ర్యాలీలో పెద్ద ఎత్తున పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొని శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేపట్టి పట్టణ వీధుల గుండా తిరుగుతూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో pmc ట్రస్టీ ధ్యాన గద్దర్ భూపతిరాజు, పిఎస్ఎస్ఎం పల్నాడు జిల్లా అధ్యక్షులు రామాంజనేయ రెడ్డి, ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు పాల్గొని శాకాహార విశిష్టత గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని పిలుపునిచ్చారు.
మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి, మాటలు నేర్చిన మానవులారా ఆలోచించండి. మాటలు రాని జీవుల బట్టి చంపుట న్యాయమ్మా, అయ్యో చంపుట న్యాయమ్మా. చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదయ్యో, గామేకల పోటెల పీకల బట్టి కొయ్యారాదయ్యో, గామేకల పోటెల పీకల బట్టి కొయ్యారాదయ్యో, గామేకల పోటెల పీకల బట్టి కొయ్యారాదయ్యో.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. అర్థం, అంతరార్థం, పరమార్థం అనే విషయాల గురించి అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
కోరికలు ప్రతి మనిషికి ఉంటాయి. కామవాంఛలు కామవాంఛలు మాత్రం కొద్ది మందికి ఉంటాయి, అందరికీ ఉండవు కామవాంఛ అని. వాంఛ అంటే దాన్ని ఏందో లేని దాన్ని ఉన్నట్టుగా భ్రమించి దాన్నే పట్టుకుంటారు. అది కామం, కోరికలు అనేటివి ప్రతి మానవునికి ఉంటాయి. అది ఆ కోరికలను కోరికలుగా గుర్తిస్తే ఏమి ఇబ్బంది లేదు, బాధ లేదు. ఇక్కడ కోరిక ఇప్పుడు భగవద్గీతలో ఏం చెప్తాడంటే మూడు చెప్తాడు. ఈ మూడు మాత్రం మొత్తం ఆధ్యాత్మికవేత్త ఎవడైనా వాడిని ఫస్ట్ పక్కన పెట్టాలా, పెడితే కానీ వానికి ఆత్మజ్ఞానం రాదు అంటాడు. కామ క్రోధ లోభాస్తత దేతాత్రయం త్యజే. అంటే మూడు దానులను, ఈ కామము, క్రోధము, లోభము అనే మూడు దానులను నీ నుంచి పక్కకు పడేయి అంటాడు. కాబట్టి కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలు అనేవి ఇక్కడ ఆరు అరిషడ్ వర్గాలు అంటారు. ఈ కామం నుంచినే క్రోధం పుడుతుంది, క్రోధం నుంచినే లోభం పుడుతుంది, లోభం నుంచినే ఒకటి ప్రతి ఒక్కటి ఒకదాని నుంచి ఒకటి పుడుతూ వస్తాయి. కామం లేకపోతే క్రోధం రాదు. ఇది కోరిక అనేది లేక కోరిక బల కోరిక ఉండొచ్చు, అది అతి కోరికలు ఉంటాయి మనకు చాలా మటుకు. ఇది కావాలా, అది కావాలా, ఇది కావాలా, అది కావాలా, అంత కన్ఫ్యూజ్ అయ్యేది ఏడైతే ఏంటంటే మనకు కావాల్సిందే కాకుండా ఇతరులు కావాలి, ఇతరులకు ఉండినవన్నీ మనకు కావాలన్నట్టుగా ఉంటాం మనం. అక్కడే మనకు ఇబ్బందులు వచ్చేది.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తిలోని మూల చైతన్య పిరమిడ్లో అఖండ మౌన ధ్యాన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను తెలిపారు. ప్రతి ఒక్కరూ ధ్యాన మార్గంలోకి రావాలని, ధ్యాన ప్రచారం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత ధ్యానులకు చక్కటి అల్పాహారం అందించారు కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో ముప్పై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా రాజాపేట గ్రామంలోని ధ్యాన జ్ఞాన ఆశ్రమం ఆత్మారామ పిరమిడ్లో పత్రిజీ చైతన్య జ్యోతికి ఘన స్వాగతం పలికారు పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు. ఈ సందర్భంగా పత్రిజీ చైతన్య జ్యోతిని పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు దర్శించుకుని ఎంతో ఆనందానుభూతులకు లోనయ్యారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో బ్రహ్మర్షి రాజశేఖర్ పౌర్ణమి ధ్యానం, పౌర్ణమి విశిష్టత గురించి ధ్యానులకు తెలియజేసి ఆత్మబోధ చేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. పిరమిడ్ మాస్టర్లు అనితారెడ్డి, అరుణమ్మ, వెంకట నారాయణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది.
సత్యసాయి జిల్లా ధర్మవరం శాంతినగర్లోని జ్ఞానధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో నలభై ఒక్క రోజులు అఖండ ధ్యానం విజయవంతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిర నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో ఇరవైవ రోజున జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ పోతలయ్య పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. ఈ సందర్భంగా ధ్యానం, ఆధ్యాత్మికతకు సంబంధించి పలు అంశాలను తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
మంచిని తీసుకొని చెడుని వదిలేస్తావయ్యా అంటాడు. మంచిని తీసుకొని చెడుని వదులుతావు అంటాడు. ధ్యానం చేస్తే వదిలేస్తావా లేదా? మరి మనం అన్నీ ఇచ్చినాడు చూడ, అక్కడ కడతాడు ఇక్కడ కడతాడు మహానుభావుడు. ఎక్కడ ఏంది వదలలేదు తల్లి, ఏంది వదులుతున్నాడా? మరి అన్ని అంశలు అంత ఇచ్చినాడంటే భగవంతుడు ఎట్లుండాలి? మనం కూడా అంటే అబ్బా భలే ఉంది రుచికరమైనది అద్భుతము అంటాము. అద్భుతమైనది కూడా తెలియదు మనకు. అందరూ అంటారు అద్భుతమైంది అని. మనిషికి అంతే అంటాడు. అంటే మహానుభావుడు ఏమంటాడంటే తల్లి, తెల్లవా మనము తెల్లవారి లోపల మనం తెల్లవారుతూనే ఉన్నాం కదా, తెల్లవారుతూనే మనం కష్టపడుతూనే ఉన్నాం. కర్మ జీవులు కష్టపడవు. ఎందుకు కష్టపడవు? అవి మనం కష్టపడతాం తెల్లవారుతూనే. కర్మ జీవులు కష్టపడవు. ఎందుకో తెలుసా? మనకు ఆశ, దానికి ఆశ లేని జీవులు.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మారామ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించారు ధ్యాన మందిర నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి పాల్గొని ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. ఈ సందర్భంగా ధ్యానానికి సంబంధించి అనేక విషయాలను చక్కగా వివరించారు. ప్రతి ఒక్కరూ ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అది కదా వచ్చిండేది భూమి మీదకి ఇవి కాదు కదా, కరెక్ట్ కదా. మహానుభావులు హెచ్చరిస్తున్నారు, ఏదో ఒక రూపంలో జ్ఞానం ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నారు. నిద్రలో అయినా, పని చేసేటప్పుడైనా, ఎవరైనా మన ఇంటికాడికి భిక్షగాడు వచ్చినా ఆయనైనా హెచ్చరిస్తాడు. ఇలాగనే గోపాలరెడ్డి సార్కి నాకు కరోనా అయింది, చికెన్ గున్యా వచ్చింది. చికెన్ గున్యా వచ్చింది, పైకి లేసే కాలేదు ఇద్దరికి. ఆయనకి తక్కువ మోతాదులో ఉంది, నాకు ఎక్కువ వచ్చేసింది. చాలా ఇబ్బంది పడుతున్నాం. పదహైదు రోజులైంది ఆయన కొంచెం లేసినాడు, నాకు లేసే కాలేదు. గంటలు గంటలు ధ్యానంలో ఉంటున్నాడు ఆయన, నాకు ధ్యానంలో కూర్చునే కూడా కాలేదు. చాలా ఇబ్బంది పడుతున్నాం. ఒక నెల అయింటుంది ఆ చికెన్ గున్యా వచ్చి. ఒక ఆయన ఇంటి ముందర వచ్చినాడు. వచ్చి అమ్మ అన్నం పెట్టు అన్నాడు సాయంత్రం. నాకు లేసే కాలేదు, నువ్వే కూరేసినాను. కూరేసిన తర్వాత తీసుకొని ఆయన అలా ఇంటి వైపు నా వైపు చూసి, అరుణాచలం వెళ్ళండి మీరు, అక్కడ పోయి ధ్యానం చేయండి.
ప్రకాశం జిల్లా ఒంగోలులోని జెడ్పీహెచ్ఎస్ జమ్ములపాలెంలో senior pyramid master Nannuri Vasanthi ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ నన్నూరి వాసంతి ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ధ్యాన సాధనపైన చక్కగా అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో విద్యార్థులకు కలుగు లాభాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కావలిలోని బాబాజీ ధ్యాన ఆశ్రమం రెండో వార్షికోత్సవ వేడుకలు, బాబాజీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బాబాజీ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Nallimilli Annapurna పాల్గొని భగవద్గీత గురించి, ఆధ్యాత్మికత గురించి అద్భుతంగా వివరించారు. అనంతరం జ్ఞానదాత నల్లిమిల్లి అన్నపూర్ణను కావలి పిరమిడ్ మాస్టర్ శాలువాతో సన్మానించి మొమెంటోస్ అందజేయడం జరిగింది. కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పేగేటి పెద్దకాపు బేబీ, చంద్రావతి, పద్మ, దుర్గా ప్రసాద్, ప్రకాష్, రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
క్షేత్రము కరుణాధర్మంలో జీవించాలి. ప్రతి జీవి పట్ల, మనకన్నా చిన్నవాళ్ళ పట్ల కరుణతో ఉండాలి. మనకి ధ్యానం తెలిసింది, ధ్యానం తెలియని వాళ్ళ పట్ల కరుణతో ఉండి మనం వాళ్ళకి ధ్యానం నేర్పించాలి. మనకన్నా చిన్న జీవులతో కరుణతో ఉండాలి. కరుణాధర్మం, కరుణాధర్మము.
కానీ తను ఎప్పుడు కూడా మాట తోలడు, ఎవరి గురించి కూడా ఏం మాట్లాడు. అంత అద్భుతంగా మైన వ్యక్తి మూలనే ఇంత అద్భుతమైన పిరమిడ్ కట్టి ఇంత అద్భుతంగా వర్క్ చేయగలుగుతున్నాడు. మన భాస్కర్ రెడ్డిని చూసి కూడా ఎంతో ఎంతో నేర్చుకుని ఇంకా ఇంకా ఎదగాలనేసి నా కోరిక.
తూర్పుగోదావరి జిల్లా కానవరంలోని నీలకంఠ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో వన్ డే వర్క్షాప్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ టోనేశ్వరి పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ఈ సందర్భంగా ధ్యానం, ఆధ్యాత్మికతకు సంబంధించి పలు అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ఆత్మ జ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో వంద మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఉద్ధరించడానికి కాదు చేసింది. అందుకే కదా పత్రి సార్ ఏం చెప్పారు? అప్పో దీపో భవ, నీ దీపాన్ని నువ్వే వెలిగించుకో, నీకు నీవే దిక్కువు కావాలి. ఇదే చెప్పారా? అప్పో దీపో భవ, నీకు నీవే దిక్కువు కావాలి, నీ ఆత్మజ్ఞాన జ్యోతిని నీవే వెలిగించుకోవాలి అని చెప్పారు. పక్కన వాళ్ళ ఆత్మజ్ఞాన జ్యోతిని నువ్వు వెలిగించగలవు, నీ మీ జ్యోతులన్నీ నేను వెలిగిస్తానని చెప్పారా సార్? చెప్పలేదు. ఎందుకంటే నిన్ను నీవే ఉద్ధరించుకోగలవు. అంటే మన సాధన మనం అయితే పర్ఫెక్ట్ గా చేసినప్పుడు ఆటోమేటిక్ గా మనల్ని మనం ఉద్ధరించుకుంటాం, మనల్ని మనం ఆత్మజ్ఞానులుగా తీర్చిదిద్దుకుంటాం. నన్ను నేను బ్రహ్మజ్ఞానిగా కూడా తయారు చేసుకోగలను. బుద్ధుడు తన సాధన తాను చేసుకుని బుద్ధుడు కూడా ఉంటాయి.
గుంటూరు జిల్లా పెదకాకానిలోని శ్రీ వరలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ధ్యానం సత్సంగం విజయవంతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ దీపాల సాంబశివరావు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం గొప్పతనం, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
ఆవిడ లేచి ఒక పది నిమిషాలు అటు ఇటు నడిచి అన్నీ అడ్జస్ట్ చేసుకుంటే కానీ మళ్ళీ ఆ బ్లడ్ సర్క్యులేషన్ అయ్యేది. అంత ప్రాబ్లం ఉండేదన్నమాట. ధ్యానంలోకి మొదలు పెట్టిన తర్వాత నేను ఆవిడని చూసి ఆవిడ కూడా ధ్యానం మొదలుపెట్టింది. ఆవిడకి ధ్యానం వచ్చిన ధ్యానం మొదలుపెట్టిన ఒక మూడు నెలలకి ఆవిడకి అంటే మెడిసిన్ వాడుతుంది. ఆ జాయింట్ పెయిన్స్ ఉన్నప్పుడు విజయవాడలో మరి డెంటిస్ట్ ఎవరున్నారో అందరి దగ్గరికి తీసుకెళ్ళారు. అన్ని దగ్గర మీరే చెప్తున్నారు, అందరి దగ్గర శక్తి లేక ఇలా వచ్చింది. మేము మెడిసిన్ ఇస్తే అదే క్లియర్ అవుతుంది. ఆహారం ద్వారా మళ్ళీ శక్తి ద్వారా తగ్గాలి తప్ప మేము మెడిసిన్స్ ఎవరు పనిచేయదని చెప్పేసి ఒక డాక్టర్ చెప్పడం జరిగింది ఓపికగా. ఆయన పెద్ద ఆయన, డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. ఆయన దగ్గరికి వెళ్తే ఆఖరికి అదే చెప్పాడు, మేమేం వాడలేదు మెడిసిన్స్, ఎప్పుడైనా నొప్పి అనిపిస్తే ఉపశమనం కోసం ఒక బిళ్ళ వేసుకున్నాం. తర్వాత ఈ ధ్యానం మొదలుపెట్టిన తర్వాత మేము ఇక్కడే హోమియో వాడేవాళ్ళం. హోమియో వాడుతూ.
ఆదిలాబాద్లోని senior pyramid master Sunitha Venkat స్వగృహంలో ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా జరిగాయి. ఈ సందర్భంగా senior pyramid master Sunitha Venkat జ్ఞాన సందేశం అద్భుతంగా ఇచ్చారు. భగవద్గీత ధ్యానం గురించి చక్కగా వివరించారు. ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం త్రిరత్నాలని ప్రతి ఒక్కరూ వీటిని ఆచరించాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.